ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలతో పాటుగా ఒక మంచి విషయాన్ని కూడా చెప్పారు. సోమవారం నుంచి జీఎస్టీ ఉత్సవం ప్రారంభం అవుతుందని, పేద మధ్యతరగతి వర్గాలకు ఇది డబుల్ బొనాంజా అని కూడా ఆయన వర్ణించారు. జీఎస్టీతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ కలలు సాకారమయ్యాయి. జీఎస్టీ మార్పులతో పేదలు మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు దేశ ప్రజలను ఉద్దేశించి ఈ విషయాలు ప్రధానమంత్రి తెలియజేశారు. సరికొత్త చరిత్ర సృష్టించేందుకు జీఎస్టీలో మార్పులు సహకరిస్తాయని ప్రధాని ఈ సందర్భంగా పేర్కొన్నారు. గతంలో దేశంలో అన్ని రకాల పన్నులతో ప్రజల్లో గందరగోళం ఉండేదని, జీఎస్టీ ఆ గందరగోళాన్ని తగ్గించేసిందని, బయటపడేసిందని, రేపటి నుంచి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి. జీఎస్టీ కొత్త జీఎస్టీ వల్ల ఉత్పత్తిదారులు, వినియోగదారులకు ఇద్దరికీ కూడా ప్రయోజనకరంగా ఉంటుంది, మంచే జరుగుతుంది. వస్తు రవాణా ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. ఆ పన్నెండు శాతం పన్ను ఉన్నటువంటి తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు శాతం పన్నులోకి వచ్చాయి. పేదలు వాడేటటువంటి అనేక వస్తువులపైన సున్నా శాతం జీఎస్టీ కూడా వచ్చేసింది. సంస్కరణలతో పెట్టుబడులు ప్రవాహం పెరుగుతుంది. అదేవిధంగా దేశ ప్రజలకు పొదుపు కూడా పెరుగుతుంది అని మోదీ చెప్పారు. అయితే అన్ని రాష్ట్రాలతో చర్చించిన తర్వాత ఇంత పెద్ద నిర్ణయం తీసుకొచ్చామని, దేశంలో కొత్త మధ్యతరగతి వర్గం కూడా పెరుగుతుందని, వారికి ఇది ప్రోత్సాహకంగా ఉంటుంది. పర్యాటక రంగానికి జీఎస్టీ సంస్కరణలు ఎంతో మేలు చేస్తాయి. హోటల్స్ సేవలపై కూడా జీఎస్టీ తగ్గించామని తెలిపారు. అయితే సంస్కరణలు సూక్ష్మ, చిన్న, మధ్య తరగతి తరహా పరిశ్రమలకు ఊతమిస్తాయని చెప్పారు. జీఎస్టీ తగ్గింపులతో ఎంఎస్ఎంఈలు లాభపడతాయని కూడా చెప్పారు. అయితే ప్రధానమంత్రి గారు ఈ సందర్భంగా మరోసారి మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులే వాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మనం దేశ అభివృద్ధి బాగా జరగాలి అని అనుకుంటే మన దేశీయ వస్తువులనే వాడితే దేశ అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు ఉపాధి కూడా కలుగుతుంది. దీన్ని అందరూ కూడా పాటించాలని ప్రధానమంత్రి గారు చెప్పారు. అలాగే జీఎస్టీ తగ్గింపులపైన కూడా చెప్పారు. నిత్యావసరాలు భారీగా తగ్గాయి జీఎస్టీ అని, ఇప్పుడు అందరికీ కూడా లాభసాటిగా ఉంటుందని, దీని మీద ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పారు. ఇదంతా శుభపరిణామమే ఇక నుంచి అని చెప్పొచ్చు. నమస్తే.